శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః. శ్రీ గురుదేవ దత్త. గాణగాపురంలోని రెండవ తీర్థమైన సంగమేశ్వర తీర్థానికి మనమైతే చేరుకున్నామండి. ఇక్కడ ఆలయం సంగమేశ్వర ఆలయం శ్రీశైల మల్లికార్జునునితో సమానమని సాక్షాత్తు శ్రీ గురుడే వివరించడం జరిగింది. అష్టతీర్థాల్లో ప్రతి దగ్గర తీర్థంలో స్నానం చేసిన తర్వాత మనము ఒక చిన్న వాటర్ బాటిల్లో కానీ ఒక రాగి చెంబులో కానీ నీరు తీసుకొని వచ్చి ఇక్కడ పాదుకలు, శివలింగము, నందీశ్వరుడు ఉంటాయి. ప్రతి చోట ప్రతి తీర్థంలో స్నానం ఆచరించిన తర్వాత మనము ఈ విధంగా వచ్చి పాదుకలకి నమస్కరించుకొని, అక్కడ దత్తుడికి నమస్కరించుకొని, లింగానికి నీళ్లు పోసుకొని నందీశ్వరుని చెవిలో మన కోరిక చెప్పాలి అనేది ఇక్కడ అక్కడ వాళ్ళు మనకి చెప్తూ ఉన్నారు. అయితే ఇక్కడ మధుకరి అండి, ఇక్కడ కూడా అన్నదానాలు అవి అవుతూ ఉంటాయి. ఇక్కడ నిత్యము హోమకుండంలో అగ్నిజ్వాల వెలుగుతూనే ఉంటుంది. ప్రతి చోట ఒక రెండు మూడు అష్టతీర్థాలలో ఒక రెండు మూడు తీర్థాలలో మధుకరి అంటే అన్నదానాలు ఇంకా నడుస్తూనే ఉన్నాయి. కొంతమంది వచ్చి వాళ్ళ కోరికలను నెరవేర్చుకున్న తర్వాత అన్నదానాలకి వాళ్ళు ఇస్తూ ఉన్నారు. భక్తులు ప్రసాదంగా తీసుకుంటూ ఉన్నారు. అయితే మనము ఇక్కడి నుండి మూడవ తీర్థమైన వారణాసి తీర్థానికి వెళ్దామా? మూడవ తీర్థం వారణాసి తీర్థంలో గాన్గాపురంలోనే ఒక మహనీయుడు ఉండేవాడు. అతని పేరు గోస్వామి. అయితే గోస్వామి గంగాధరులు అనేవాళ్ళు ఇద్దరు అక్కడే గాణగాపురంలోనే ఉండేవారు. అయితే వారణాసి వెళ్దామా అని గోస్వామిని గంగాధరుడు అడిగాడు. అప్పుడు బదులుగా గోస్వామి వారణాసి ఇక్కడే ఉంది అంటాడు. ఈ తీర్థమే వారణాసి గంగా తీర్థం ఇదే అనగా వారి సోదరులు అయితే ఏది ఈశ్వరుడు, విశ్వేశ్వరుడిని చూయించు అని అడుగుతారు. అప్పుడు గోస్వామి, హే వేమకేశ, హే విశ్వేశ్వర, వీరు నా మాటలను నమ్మడం లేదు స్వామి. నువ్వు ఇక్కడే ఉన్నావు అని నేను నమ్ముతున్నాను. నిజంగానే నువ్వు ఇక్కడే ఉంటే ప్రత్యక్షంగా వచ్చి వీరికి నిదర్శనం చూపించు తండ్రి అని వేడుకుంటాడు గోస్వామి. అప్పుడు పరమశివుడు ప్రత్యక్షమయ్యి ఈ తీర్థంలోనే మణికర్ణికను కూడా ఒక గుండంగా సృష్టిస్తున్నాను అని చెప్పి లింగ రూపంలో నిలుస్తాను అని చెప్పి అంతర్ధానం అయిపోతాడు. ఈ తీర్థంలో స్నానం చేయడం వల్ల సాక్షాత్తు కాశీలో గంగా తీర్థంలో స్నానం చేసిన పుణ్యం మనకి లభిస్తుంది. విశ్వేశ్వరుణ్ణి దర్శించుకున్న ఫలితం మనకి లభిస్తుంది. ఇక్కడ తీర్థంలోని నీరు తీసుకొని అక్కడ శివలింగం పైన మనం వేసుకొని నందీశ్వరునికి మన కోరిక చెప్పుకోగా మన కోరికలు తప్పకుండా నెరవేరుతాయి. ఇది మన కాశీ విశ్వేశ్వరుని గంగా తీర్థం. ఎంతో పవిత్రమైన కాశీలోని గంగా తీర్థమే ఇక్కడ కూడా వారణాసిలో ఆచరించడం వల్ల వారణాసిలో స్నానం ఆచరించిన ఫలితం మనకి లభిస్తుంది. మళ్ళీ అక్కడి నుండి నాలుగవ తీర్థమైన పాప వినాశన తీర్థానికి వెళ్తున్నాము. ఈ తీర్థంలో స్నానం ఆచరించడం వలన తెలిసి తెలియక పాపాలన్నీ పోతాయి అనేది నరసింహ సరస్వతి స్వామియే సాక్షాత్తు చెప్పడం జరిగింది. సన్యాస దీక్షకు ముందు నరసింహస్వామి వారికి ఒక చెల్లెలు ఉండేది. ఆవిడ పేరు నరసాబాయి. అయితే ఇప్పుడు ఇక్కడికి గాణగాపురానికి ఆమె కుష్ఠవ్యాధితో పీడితురాలై ఎంతో బాధతో రావడం జరిగింది. అయితే ఆమె నరసింహస్వామికి నమస్కరించుకొని, స్వామి, నేను ఈ వ్యాధితో ఎందుకు ఇంతగా బాధపడుతున్నాను? నాకు పూర్వజన్మలో ఏమైనా పాపం ఉందా? నేను ఏమి చేసినా నాకు ఇది వెళ్ళడం లేదు, ఈ కుష్ఠవ్యాధి వెళ్ళిపోవడం లేదు అని ఎంతో బాధతో వేడుకుంటుంది. అప్పుడు నరసింహ సరస్వతి స్వామివారు, నువ్వు పూర్వజన్మలో రెండు పాపాలు చేశావమ్మా. అందులో మొదటిది, ఒక కుండలో పిల్లి పిల్లలను పెట్టింది. అది నువ్వు గమనించక నీళ్లు తెచ్చి కుండలో పోసి పొయ్యి మీద పెట్టడం వల్ల ఆ వేడికి పిల్లులు అన్ని చిత్రహింస అనుభవించి చనిపోయాయి. దాని ఫలితమే నువ్వు ఈ జన్మలో అనుభవిస్తున్నావు ఈ శిక్షని. అయితే రెండవ పాపం ఏమిటంటే, ఎంతో అన్యోన్యంగా ఉండే దంపతుల మధ్య చిచ్చుపెట్టి వాళ్ళని విడదీశావు. వారికి ఒకరిపైన ఒకరికి లేనిపోనివి సృష్టించి చెప్పడం వల్ల ఆ దోషమే నీకు ఈ జన్మలో ఈ పాపం వల్ల కనిపిస్తూ ఉంది అని అంటారు స్వామివారు. అప్పుడు ఆమె, అయ్యా, నేను చేసిన తప్పు నాకు అర్థమయ్యింది, తెలిసి వచ్చింది, స్వామి నన్ను క్షమించండి అని వేడుకోగా, స్వామి నువ్వు వెళ్ళి ఈ తీర్థంలో స్నానం చేయి, దానివల్ల నీకు కుష్ఠరోగం పూర్తిగా నయమైపోతుంది అని చెప్పగా ఆమె అలాగే వెళ్ళి స్నానం ఆచరించింది. ఆమె పూర్తిగా ఆరోగ్యంగా అయిపోయింది. ఈ తీర్థంలో స్నానం చేసిన వారికి ఎంతో పుణ్యం లభిస్తుంది. మనకి పూర్వజన్మ పాపాలన్నీ పోయి ఈ జన్మలో సంతోషంగా ఆరోగ్యంగా ఉంటాము అనేది గురు చరిత్రయే మనకి ప్రమాణం అండి. అయితే ప్రతి చోట ప్రతి తీర్థంలో మనం స్నానం ఆచరించి ఒక చిన్న రాగి చెంబులో కానీ వాటర్ బాటిల్లో కానీ నీళ్లు తెచ్చి ప్రతి చోట శివలింగాలు ప్రతిష్ఠాపించి ఉన్నాయి. అందులో మనము శివలింగం పైన మనము అభిషేకించి ఆ పాదుకలకి నమస్కరించడం వల్ల ఎంతో పుణ్యం లభిస్తుంది. ఈ తీర్థ దర్శనం, ఈ తీర్థ స్నానాలు, ఈ శివాభిషేకాలు ఎంతో పుణ్యదాయకం, ఎంతో పుణ్యం, వర్ణనాతీతం. గానగాపురమే అసలు మనకి ఎంతో పవిత్రమైన క్షేత్రము అనేదైతే వాస్తవము. ఇట్లా ప్రతి చోట గానగాపురంలో అష్టతీర్థాలలో స్నానం ఆచరించి ప్రతి తీర్థంలో మనము శివలింగాలకు అర్చన చేయడం, అభిషేకించడం వల్ల మనకి ఎంతో పుణ్యం లభిస్తుంది అనేది ప్రతి తీర్థం యొక్క విశిష్టత మనకి గురు చరిత్రలో వివరించడం.
జరిగింది సాక్షాత్తు శ్రీగురుడే వివరించారు. అయితే శ్రీగురుని లీలలే ఈ అష్టతీర్థాల యొక్క స్నానాలు, వాటి ఫలితాలు. శ్రీ గురు చరిత్ర అద్భుతం, కల్పవృక్షము. మనకి ఈ కలికాలంలో మన పాపాలని పోగొట్టుకోవాలన్నా, మన జీవితాన్ని తరించుకోవాలన్నా, మన సన్మార్గ కోరికలను నెరవేర్చుకోవాలనుకున్న ఒక్కసారి గాణగాపుర క్షేత్ర దర్శనం, అష్టతీర్థాల స్నానము ఎంతో పుణ్యప్రదం. అయితే అక్కడి నుండి ఐదవ తీర్థమైన కోటి తీర్థానికి చేరుకున్నాము. అయితే జంబూద్వీపంలో వారణాసిలో మనం స్నానం ఆచరిస్తే ఎంతైతే పుణ్యం మనకి లభిస్తుందో అంతే పుణ్యము మనకి ఈ కోటి తీర్థంలో స్నానం చేయడం వల్ల కోటి పుణ్యక్షేత్రాలు సందర్శించుకున్న ఫలితము, అందులో స్నానం చేసిన ఫలితము మనకి లభిస్తుంది అనేది ఈ కోటి తీర్థం యొక్క విశిష్టత. అయితే ఆరవ తీర్థమైన రుద్రతీర్థానికి మనం చేరుకున్నాము. ఈ తీర్థంలో పరమశివుని పాదాలు ఉన్నాయి. గయాలో స్నానం చేసిన పుణ్యము, పితృతర్పణాలు వదల వదలడం వల్ల పితృదోషాలు తొలగి మన పితృలకి విముక్తి అంటే మోక్షం లభించే మోక్ష మార్గం. ఇక ఆరవ తీర్థమైన రుద్రపాద తీర్థం గురించి తెలుసుకుందాం. ఈ తీర్థంలో పరమశివుని పాదాలు ఉన్నాయి. గయాలో స్నానం చేసిన పుణ్యం ఇక్కడ స్నానం చేయడం వల్ల కూడా మనకి లభిస్తుంది. గయాలో ఏవైతే పితృదోషాల నివారణ, పితృతర్పణాలు మనం వదులుతామో అదేవిధంగా ఇక్కడ పితృతర్పణం వదలడం వల్ల పితృదోషాలు తొలగి పితృలకి మోక్షం లభిస్తుంది అనేది కూడా పురాణాల్లోని అంశము. ఇక ఏడవ తీర్థమైన చక్రతీర్థం, కేశవస్వామి ఆలయం ఉంటాయి. ఈ తీర్థంలో స్నానం ఆచరించడం వలన మందబుద్ధి గల వ్యక్తికి ఎంతో జ్ఞానం వచ్చింది అనేది మన గురు చరిత్ర ఆధారంగా తెలుసుకున్నాము. ఇది చక్రతీర్థం. ఇక చివరిగా కల్లేశ్వర స్వామి ఆలయం. అష్టతీర్థాల్లో ఎనిమిదవది కల్లేశ్వర స్వామి ఆలయం. అయితే కల్లేశ్వర స్వామి ఆలయానికి ముందు మన్మథ తీర్థం ఉంది. మన్మథ తీర్థంలో స్నానమాచరించి మనం కల్లేశ్వర స్వామి ఆలయానికి వచ్చి కల్లేశ్వరుని దర్శించుకోవచ్చు. ఇక్కడ శనేశ్వర విగ్రహం కూడా ఉంది. అయితే అక్కడ నల్లటి వత్తులు మళ్ళీ నూనె అన్నీ అమ్ముతున్నారు. అవి తీసుకొని వచ్చి ఆ నూనెతో మనం శనేశ్వరుడికి అభిషేకం చేసి నల్ల వత్తులతో మనం దీపారాధన చేయడం వల్ల, కొబ్బరికాయ కొట్టడం వల్ల, శని స్తోత్రం చదవడం వల్ల మనకి ఏదైతే శని దోషాలు, శని మనల్ని పీడిస్తూ ఉంటూ ఉంటుందో ఏడు ఏళ్ళ పాటు సెవెన్ ఇయర్స్ సాడే సాత్ శని అంటారు కదా, అవన్నీ కూడా మనకి తొలగి మనకి మంచి రోజులు వస్తాయి. శని పీడ తక్కువ ప్రభావం చూపించి మంచి ఫలితాలు ఎక్కువగా ఇస్తాయి అనేది కూడా ఇక్కడ ఈ కల్లేశ్వర ఆలయం యొక్క ప్రసిద్ధి. ఈ విధంగా కల్లేశ్వర ఆలయము, మన్మథ తీర్థం యొక్క స్నానము మన చివరి అష్టతీర్థాలలో చివరి స్థానము. కల్లేశ్వర స్వామి దర్శనం చేసుకున్న తర్వాత మనం అక్కడ భస్మగుట్ట అని ఉంటుంది, అది చూసుకోవచ్చు. మళ్ళీ సావిత్రీదేవి భర్తని బ్రతికించింది కూడా సావిత్రి కట్ట అని ఉంది. శ్రీ నరసింహ సరస్వతి స్వామివారి దర్శనము, ఆలయం యొక్క విశిష్టత, ఆలయ ఆలయం యొక్క చుట్టూ ప్రాంగణము, మళ్ళీ ఇంకా అక్కడి ఎన్నెన్నో విశేషాలు, భిక్ష, దత్తభిక్ష ఇవ్వడం, దత్తభిక్ష స్వీకరించడం వంటివన్నీ మళ్ళీ వీడియోలో ఉంటాయండి. అంతవరకు please like, share and comment to my channel, support my channel. Shri మాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః. శ్రీ గురుదేవదత్త.